ఇక్కడ దేవుడి మూల తులసికోట దగ్గర నీట్గా క్లీనింగ్ చేసి పసుపు బొట్లు అయితే పెట్టేసి దేవుడి మూల అంతా నీట్గా అయితే సర్దిసుకున్నాను. ఇంకా ఇక్కడ స్వీటీ హియాంష్ అయితే దేవుడికి అయితే దండం పెడుతున్నారు. ఇంకా పూజ మొత్తం అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయింది. నేను ఆ రోజు స్పెషల్ వచ్చేసి బూర్లు అటు చేశాను. ఇది మేము తీసుకున్న ఫిఫ్టీ రూపీస్ ఫోటో ఫ్రేమ్. ఇంకా పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. Hi hello welcome to my channel princess Tanvi YouTube channel. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే బయలుదేరాం అనకాపల్లి. ఇది వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అనమాట. టూ డేస్ వ్లాగ్ కూడా ఒక్క వీడియోలోనే పోస్ట్ చేస్తున్నాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాం. వదిన వాళ్ళు మేము అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఎవ్రీ ఇయర్ టెంపుల్కి అయితే వెళ్తాం జగన్నాథ స్వామి టెంపుల్కి. అలాగే ఈసారి ఇప్పుడు కుదిరిందనమాట వెళ్ళడానికి. ఇంకా ఇంకో టూ డేస్లో ఫెస్టివల్ అనగా అప్పుడైతే మేమైతే వెళ్ళాం. అప్పుడు చూడండి ఎంత రష్గా ఉందో ఈ దేవుడి టెంపుల్. ఫెస్ట్ ఫెస్టివల్ అయ్యే వరకు కూడా చాలా రష్గా ఉంటుంది. ఆ రోజు ఇంకా రష్గా ఉంటుంది. ఇంకా దర్శనానికి అయితే మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక్కడ టోకెన్ అనమాట. లైన్ చాలా ఎక్కువ ఉంది అటు సైడు, కాబట్టి మేము ఇటు సైడ్ కొంచెం తక్కువ ఉన్న లైన్కి అయితే టోకెన్ తీసుకొని అయితే లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం.
వంశవర్ధనః భారభృత్కథితో యోగి యోగితः సర్వకామదः ఆశ్రమశ్రమణः శ్యామः సుపర్ణో వాయువాహనः ధనుర్వేదో దండో దమయితా రమః అపరాజితः సర్వసహో సగతి జ్యోతి సురుచిర్హుతభుగ్విభుః జనः సూర్యः సవితా రవిలోచనः అనంతో హుత
ఇంకా దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారా, చిన్న పిల్లలు అయితే మంత్రాలు ఆటి చదువుతున్నారు, చాలా చక్కగా పాడుతున్నారు వాళ్ళైతే. ఇంకా దర్శనం అయిపోయాక ఇంకా బయటకు వచ్చి ఇక్కడ బ్యాంగిల్స్ తీసుకుందాం అని చెప్పి ఇక్కడైతే బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ బ్యాంగిల్స్ అయిపోయిన తర్వాత ఈ పక్కన ఫోటో ఫ్రేమ్స్ అయితే చేస్తున్నారు. ఫిఫ్టీ రూపీస్కి ఫోటో ఫ్రేమ్ అంటే చాలా బాగుంది చూడడానికి లుక్ అయితే. చూడండి ఇక్కడ యాడ్ చేస్తున్నాను ఆ పిక్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఫోటో అయితే తీసుకున్నాం. ఇది నా బర్త్డే ఫోటో, మా హస్బెండ్ది నాది. ఆ కాస్ట్కి వచ్చేసి ఇది చాలా వర్త్. అంత తక్కువ కాస్ట్కి ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ కంటే ఫిఫ్టీ రూపీస్కి ఆ ఫోటో అలా ఫ్రేమ్ చేయించి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే ఇచ్చారు. చాలా మంది చేయించుకుంటున్నారు. అందువల్ల అయితే మేము కూడా నేను కూడా నాకు నచ్చింది, నచ్చి అయితే ఆ ఫోటో ఇచ్చి వాళ్ళకి వాట్సాప్ చేస్తే వెంటనే ఫోటో అయితే తీసి ఇచ్చారు. ఇంక ఇక్కడ హియాన్ స్వీటీ అయితే ఐస్ అయితే తింటున్నారు. వాళ్ళు పేచి పెడుతున్నారని చెప్పి వాళ్ళకైతే ఐస్ కొనేసి ఇచ్చేసి ఇంకా మేము ఇలా చిన్న షాపింగ్ అయితే చేస్తున్నాం వదినా నేను.
ప్యాకెట్స్, బ్యాంగిల్స్ అవి అవన్నీ చూసాము ఇక్కడ.
ఇంకేం లేవు క్లిప్స్. ఇంకా స్వీట్ హ్యాండ్స్ అయితే ఇలా ఆడుతున్నారు ఇక్కడ కింద అయితే.
జేచు జేచు జేచు.
ఇక్కడైతే దేవుని రథం అనమాట, జగన్నాథ స్వామి రథం. ఇక్కడ వచ్చి ఇక్కడ రథం దగ్గర అయితే దండం పెట్టేసుకున్నాం. ఆ రోజైతే అలా గడిచిపోయింది జగన్నాథ స్వామి దగ్గర దర్శనం. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా ఇంకా నేను ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి అయితే పూజకి కావాల్సినవన్నీ ఇక్కడైతే తయారు చేసుకుంటున్నాను. ఈరోజు మ్యాక్సిమం ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ జీడిపప్పు అంటే అంటే నేతులు వేయించి అయితే పక్కన పెట్టేశాను. ఒక పక్క రైస్ పెట్టాను, ఇంకో పక్క అయితే పరమాన్నంకి అయితే తయారవుతుంది. ఇంకా ఇల్లు మొత్తం అన్ని క్లీనింగ్స్ అయితే అయిపోయాయి. ఇక్కడైతే ఆల్రెడీ బూర్ల కోసం అయితే నూక ప్రసాదం అయితే ఆల్రెడీ చేసి ఉంచాను. ఇంకా ఇవి బూర్లు చుట్టూ అయితే బూర్లు అయితే వేయాలి. ఇంకా ఫ్యాన్ దగ్గర అయితే పెట్టేశాను, చల్లారుతుందని చెప్పి వేడిగా ఉంది. ఈ లోపు ఇంకో పక్క రైస్ పరమాన్నం అయితే అవుతుంది. ఇంకా ఇంకా దేవుడి మాల మొత్తం క్లీనింగ్ అయితే చేయాలి. ఇంకా బయట బొట్లు అటు కూడా పెట్టాలి. కాబట్టి ఇంకా ఒక్కొక్క పని అయితే మొత్తం అంతా స్టార్ట్ చేశాను. అన్నీ అయితే అవుతాయి. అయ్యేసరికి ఎంత టైం అవుతుందో చూద్దాం. మార్నింగ్ అయితే నేను లేచేసరికి అయితే ఫోర్ థర్టీ అయింది. ఇంకా ఇక్కడైతే బూర్లకైతే చుట్టేయడానికి ఇంకా అది చల్లారిపోయింది అనమాట. ఇంకా రైస్ పరమాన్నం కూడా అయిపోయింది కాబట్టి ఇవి చేద్దాం అలాగని చెప్పి బూర్లకైతే చుట్టేస్తున్నాను. ఇక్కడ నేను తక్కువే చేశాను, ఎక్కువేం చేయలేదు. మళ్ళీ పిల్లలకు స్వీట్ కదా, మళ్ళీ ఎక్కువ చేస్తే వాళ్ళు తినేస్తారు కదా ఇబ్బంది అని చెప్పి తక్కువే చేశాను. ఇంక ఇక్కడైతే బూర్లకైతే చుడుతున్నాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ఇంకా బూర్ల కోసం అయితే సోప్ అయితే రుబ్బేసుకున్నాను. పవర్ కూడా గడిగడికి రావడం పోవడం చేస్తుంది. ఇంకా సోప్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా బూర్లు కూడా చుట్టేయడం అయిపోయింది. ప్యాన్లో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇటు సైడ్ అయితే కొంచెం రుబ్బు మాత్రం చప్పడిగారెలు వేయాలని చెప్పి ఓ పక్కన అయితే తీసాను. అది కూడా చేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇక్కడ దేవుడి మాల మొత్తం అంతా అయితే నీట్గా అయితే క్లీనింగ్ చేసుకొని బొట్లాటి పెట్టేసి దేవుడి పటాలకు మొత్తం అన్నిటికీ అయితే పువ్వులు అయితే పెట్టేశాను ఇక్కడ. ఇంకా నెక్స్ట్ అయితే పూజకైతే స్టార్ట్ చేయాలి. ఇంకా ఆల్రెడీ ప్రసాదం మొత్తం అన్నీ కూడా తయారైపోయి ఇంక ఇక్కడ గడప దగ్గర తులసి కోట దగ్గర కూడా పూర్తిగా బొట్లు అయితే పెట్టేశాను నేను. ఇంకా పూజకైతే మొత్తం అన్నీ అయితే ఇంకా ఇక్కడ తయారు చేసుకొని పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడైతే దీపం అయితే వెలిగించేస్తున్నాను. ఇంకా
నేను మొత్తం ఒకసారి చూస్తాను.
ఇంకా పూజ వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు పూజ అయితే బాగా జరిగింది. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ అయింది టైం అయితే. ఎయిట్ అయ్యేసరికి అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ బేగా లెగడం వల్ల ఈ పూజ మొత్తం అంతా ఇంత త్వరగా అయితే చేయగలిగాను నేను. ఇంక ఇక్కడైతే కాకి వచ్చిందనమాట. బయట బూరెలు అటు అన్నీ పెట్టాను కదా, ప్రసాదం పరమాన్నం అటు పెట్టాను కదా, దాని గురించి అయితే కాకి అయితే వచ్చింది, పట్టుకెళ్ళింది.
వేసి ఇక్కడ దండం పెట్టు, సరిగ్గా దండం పెట్టు, దండం పెట్టు చిట్టు, మమ్మ దండం పెట్టు, దండం పెట్టుకో మమ్మ, నువ్వు దండం పెట్టు, పెట్టు దండం పెట్టు.
ఇది ఈ వీడియో. ఆ రోజు పూజ అయితే బాగా జరిగింది. జగన్నాథ స్వామి పూజ అయితే బాగా కంప్లీట్ అయిపోయింది. ఇది ఈ వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. Bye all. Video last వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో ఎలా ఉంది అన్న విషయాన్ని కిందన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching. Bye all.